అన్న, మీ పేరేంటి?
షేక్ దుత్పీర్.
ఇప్పుడు ఈ కాలనీలో ఎప్పటి నుంచి ఉంటున్నారు మీరు?
మేము 1 ఇయర్ నుంచి ఉన్నాం.
1 ఇయర్ నుంచి ఉంటుంటారు. ఓకే. ఇప్పుడు ఈ కాలనీలో సమస్యలు ఏంటి ప్రధానంగా?
ఇప్పుడు నీళ్లు సరిగ్గా రావడం లేదు.
తాగే నీళ్ళు.
తాగే నీళ్ళు కాదు, మామూలుగా వస్తాయి కదా ఒక్కొక్కసారి ఒక వారం 10 రోజులు అట్లా పడుతుంది.
ఓకే, నార్మల్ రావట్లేదు.
3 డేస్కి వస్తాయి, వస్తే బాగా వస్తాయి, లేదంటే లేట్ అయిపోతుంది. మళ్ళీ ఈ డ్రైనేజ్ నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి, దీనివల్ల దోమలు ఎక్కువ వస్తున్నాయి, పాములు వస్తున్నాయి, దోమలు అయితే ఎక్కువ ఉన్నాయి, విపరీతంగా ఉన్నాయి.
పాములు వస్తున్నాయి.
చాలా చాలా ఇబ్బందిగా ఉంది నాకు దీన్ని.
ఇప్పుడు ఈ సమస్య ఈ రోజు వచ్చింది కాదుగా, అవునా కదా?
ఈ రోజు నుంచి కాదు,
గతంలో ముఖ్యమంత్రి ఈ కాలనీ కదా.
అప్పుడు లేదు, ఈ మధ్యన వస్తుంది
ఇప్పుడు డ్రైనేజ్ ఈ రోజు వచ్చింది కాదు, అది
డ్రైనేజ్. ఈ రోజు ముందు నుంచి ఉంది, ఫస్ట్ నుంచి ఉంది.
ముందు నుంచి ఉంది. అప్పుడు కూడా ముఖ్యమంత్రి ఆయనే, ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయనే, అవునా కదా?
అవును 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 అవును.
ఈ కాలనీ కదా. ఇప్పుడు ఈ కాలనీ పేరు ఏం పేరు?
ఈ కాలనీ పేరు బాక్రాపురం.
ఈ కాలనీ పేరు అవునా కదా?
అవును.
ఇదే కదా. ఆ రోజు ఎమ్మెల్యే గారి దృష్టికి, అది మీ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఎవరు తీసుకెళ్ళలేదు ఈ సమస్య?
నేను వచ్చి 1 ఇయర్ అయింది, మిగతా వాళ్ళు నాకు తెలీదు.
మీరు కాదు, మిగతా కాలనీ వాళ్ళు.
ఇప్పటికైతే చాలా ఇబ్బందిగా ఉంది ఈ దోమలు, ఈ వాటర్ సమస్య,
అదే అదే మీరు స్థానిక అధికారుల దృష్టికి తీసుకెళ్లారా ఈ కాలనీ నుంచి? మా సమస్య రోడ్డు ఒకటి, కంప చెట్లు ఒకటి, డ్రైనేజ్ ఒకటి, ఇవన్నీ తీసుకెళ్లారా?
రోడ్డు ఇవన్నీ చెప్పారు కానీ ఎక్కువ స్పందించలేదు.
ఓకే, స్పందించట్లే.
ఈ సచివాలయంలో చెప్పినాం, కంప్లైంట్ పెట్టి.
స్పందించట్లే సరిగా. ఓకే, మేజర్ ఈ మూడు సమస్యలు.
అవును.
ఓకే, thank you అమ్మా. ఈ కాలనీ పేరేం పేరమ్మా?
బాక్రాపురం.
బాక్రా. ఈ కాలనీ సమస్యలు ఏంటమ్మా, ప్రధాన సమస్యలు
మాకు వాటర్ ప్రాబ్లము, ఈ రోడ్డు మాకు ఇది ఈడ చెత్త
అమ్మా?
పాముల సమస్య,
తీసేయాలి. మా ఈదిలోకి అంటే పాములు వస్తాయి.
ఈ మీ బాకరాపురం ఎట్టుందంటే అమ్మా, ఈ కాలనీ ఎట్టుందంటే మీకు మారుమూల పల్లెటూర్లు ఉంటాయి కదా, అలా ఉంది చూస్తుంటే.
అదొకటి సమస్య.
ఆ లాస్ట్లో మేము చూసాం ఇప్పుడమ్మా, ఆ మురుగు నీళ్లు పోవడము, ఈ పక్కన కంప చెట్లు అయితేమి, ఈ అర్ధాంతరంగా వదిలేసిన రోడ్డు అయితేమి, ఈ వెనక ఈ కంప చెట్లు ఇవన్నీ అయితేమి, ఇది టౌన్లో ఉన్న పరిస్థితి మాకు అనిపించట్లే, అవునా కదా? ఇప్పుడు ఇదే ప్రాంతాల్లో మీ ఒక మాజీ ముఖ్యమంత్రి గారు ఉంటుండ్రు, తెలుసా మీకు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే కాలనీ కదా? ఇదే కాలనీ కదమ్మా, అవునా కదా? ఇన్ని సమస్యలు ఉంటాయి. మీరు స్థానిక అధికారులకు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారమ్మా ఈ మధ్యన?
ఈ మధ్యలో అయితే
అంటే మీ సచివాలయంలో కానీ, మీ ఎంఆర్ఓ గారు కానీ.
చాలాసార్లు పోయి చెప్పినాం లేండి సార్.
మీ సచివాలయం ఎక్కడ మీ సచివాలయం నెంబర్ ఎంత?
ఈ నెంబర్ అయితే తెలియదు సార్, ఈ చర్చి పక్కలో ఉండేది.
ఏం నెంబర్ ఎవరికి తెలుసు?
చర్చి పక్కన ఇక్కడే సచివాలయం. వాళ్ళు ఏమంటున్నారు అధికారులు?
ఆయమ్మకు కుర్తు పిలుచుకొచ్చి చూపించినాము.
ఏమంటున్నారు మేడం?
ఆయమ్మ సర్లేమ్మా నీళ్లు రాకుండా చేపిస్తాను, మోటార్ పని చేయాలని చెప్పింది.
ఎందుకు చాలా మంది నర్సులు అందరూ వచ్చి చూసిపోయినారు.
అస్సలు పట్టించుకోలేమ్మ, అస్సలు పట్టించుకోలే.
వాళ్ళు పట్టించుకోవట్లే అసలు, వాళ్ళకి సమస్యలు అంటే గిట్టట్లే, అంతే కదా?
కాకపోతే ముందు తోట రాలేదా అంటే అప్పుడు మాకు డ్రైనేజీ ప్రాబ్లం కాబట్టి మా వాటర్ బయటికి వచ్చానింది. ఇప్పుడు మాకు ఆ పక్క చేపించినారు, మా నీళ్లు రావడంలే. ఎవరో నీళ్ళన్నీ వస్తున్నాయి, ఆ నీళ్ళన్నీ మా పిల్లలు ఆ వాసన అంతా పెట్టుకోవాల్సింది.
వీధి లైట్లు సరిగా లేవు,
వీధి లైట్లు అయితే ఇప్పటికైతే
అక్కడ లేదు, అక్కడ లేదు అది చెప్తున్నారు మనోళ్ళు, అంతే కదా. వీధి లైట్లు వేయాలా లేదు ఈ కాలనీకి?
సమస్య కూడా ఉంది మాకన్నా, ఇంటి సమస్య కూడా ఉంది.
అమ్మా ఏం సమస్య అమ్మా?
ఇండ్లు వచ్చినాయి కానీ డబ్బులు కట్టించుకునే అప్పుడు
డబ్బులు కట్టినాము, ఇల్లు రాలే మాకేం.
ఎవరు కట్టారమ్మా డబ్బులు మీరు?
ఎవరికి కట్టినాము? మున్సిపల్ ఆఫీస్కు.
కట్టారు, ఎందుకు రాలేదు?
ఎందుకు రాలేదు? ఎవరు చెప్తున్నారు సార్?
ఎవరు తెలుసు ఇంకా,
అవును అధికారులే మీరు కట్టింది అధికార ప్రభుత్వానికే కదమ్మా,
మాకు తెలియదు అంటున్నారు.
35,000 కట్టినాము సార్ రూములకు.
చెప్పినా కానీ అక్కడ సచివాలయం
పట్టించుకోవట్లే అధికారులు, ఏం పట్టించుకోవట్లే అసలు మీరు ఏం అడిగినా కూడా.
ఎవరు అంటారు ఇప్పుడు.
వస్తాయిలే అంటే నిర్లక్ష్య సమాధానం అంతే కదమ్మా.
అంతే సార్.
అంతే మరి.
ఎంతమందికి ఉండట ఇల్లు రాకుండా?
చాలా మంది ఉన్నారు సార్.
మా సంద్ర సుమారు కట్టినా రాండి, ఏమి మేము అడగాల మీ ఇండ్లకు.
కట్టిన వాళ్ళు అందరూ చాలా మంది ఉన్నారు సార్.
అదే
అమ్మా ఈ ఇంటి కోసం, ఇంటి స్థలం కోసం కట్టారు కదమ్మా, అది మీ డ్వాక్రా గ్రూప్ ద్వారా కట్టారా ఎట్లా కట్టారు?
డ్వాక్రా దొరక కొంతమంది కట్టినారు, కొంతమంది లెక్క మామూలుగానే కట్టినారు.
సార్, ఇంటి డబ్బులే మా డాక్టర్ ఏమో కట్టాము మేమేమి
డ్వాక్రాలో ఉండేవాళ్ళు కట్టినారు,
20,000 కట్టినారు కొంతమంది.
మామూలుగానే అమౌంట్ ఎత్తుకుంటూ కట్టిండే
మామూలుగా డ్వాక్రాలో లేని వాళ్ళం కూడా
20,000 కట్టినాం.
కట్టినాము.
కట్టినామమ్మా.
కట్టి ఎన్ని ఏళ్ళైందమ్మా?
మేము ఏమో కట్టి సుమారు అవుతాం 2 ఏళ్ళ దాకా
సుమారు ఏందిలే
లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడే కదమ్మా.
అవుతుంది.
అవుతుంది సార్.
2 ఏళ్ళైంది కట్టి. లాస్ట్ గవర్నమెంట్ పట్టించుకోలే, ఈ గవర్నమెంట్ ఇంకా పట్టించుకోలే, సంవత్సరం అయింది.
ఈ గవర్నమెంట్ వచ్చినాక నాకు
వస్తుంది అంటున్నారు సార్, అంతే.
ఏమనంటే వస్తాయి వస్తాయిలే
క్యాన్సిలే అయింది.
ఏది ఇల్లే క్యాన్సిల్ అయింది ఎందుకమ్మా?
క్యాన్సిల్ అయింది. ఏమో
అంటే మీరు ఈ గవర్నమెంట్ ఓటేయలేదని ఎట్లా?
కొన్ని క్యాన్సిల్ అయినాయి మళ్ళా.
ఏమోడా
అంతే కదా లెక్కాడ,
వస్తాయి అని చెప్తాను సార్, మా పక్క ఏం తెలియదు.
ఓటు వేయండి లేనిది బూతులేక వాళ్ళు వచ్చి చూసింటారా?
వాళ్ళు వాళ్ళు ఊహించుకుంటారు కదా.
అట్లే ఊహించుకుంటారు.
వస్తాయి మీ డబ్బులు ఏడికి పోవు అంటారు సార్. అది ఎట్లా?
మీ డబ్బులు అడిగి వస్తాయి. మాకు ఇంటికి పేపర్ ఇచ్చి పంపించినారు.
మున్సిపల్ మీరు కూడా అమౌంట్ కట్టిన పేపర్లు ఉన్నాయమ్మా?
హౌసింగ్ కాడికి పోండి అంటున్నా అన్న.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఉన్నాయి
పేపర్లు ఉన్నాయమ్మా?
ఉన్నాయి.
పేపర్లు ఉన్నాయా? దాని స్థలం పేపర్లు అవి ఏమి ఉన్నాయి.
అవేనా కాలువ నీళ్ళన్నీ వచ్చి ఇబ్బంది కదన్నా, దోమలని కరిచా పిల్ల జల్ల జ్వరాలు వచ్చా అట్లా గలీజ్గా ఉండి అట్లా ఇబ్బంది పరిస్థితి కదన్నా.
మురికి నీళ్ళు వస్తున్నాయి.
గలీజ్ నీళ్ళన్నీ వచ్చున్నాయి ఎట్లా.
ఈ అమ్మాయి ఈ కాలనీ పేరేం పేరమ్మా?
బాకరాపురం
బక్రాపురం. ఎప్పటి నుంచి ఉందమ్మా సమస్య?
3 నెలలు అవుతుంది అన్న కాలువకు నీళ్ళు రావట్టి, గలీజ్ గలీజ్గా ఉంది.
నీళ్ళు వచ్చినాయమ్మా? తాగే నీళ్ళు వచ్చినాయి రోజు?
రోజేం రోజు 4 రోజులకు ఒకసారి
4 రోజులకు ఒకసారి. అవి మంచి నీళ్ళు వచ్చినాయమ్మా, కలుషితమైన నీళ్ళు వచ్చినాయా?
మామూలుగా ఇంకా అప్పుడు ఎట్లా వస్తున్నాయి అట్లే వస్తున్నాయి.
ఇప్పుడు ఈ రోడ్డు అమ్మా, ఈ రోడ్డు ఎప్పటి నుంచి ఇంతే ఉంది?
ఇది సంవత్సరం అంటే ఉంది.
సంవత్సరం నుంచి ఇంతే ఉంది, అది మధ్యలో ఆపేసినట్టుంది రోడ్డు.
అట్లే
ఇప్పుడు వర్షం అన్నప్పుడు ఎట్టమ్మా ఈ రోడ్డు దాటిపోవాలన్నా రోడ్డు రావాలన్నా కష్టమే కదా.
అంతే, ఇంకా కష్టమే కదన్న.
వీధి లైట్లు ఉన్నాయమ్మా?
వీధి ఇబ్బంది.
ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. మెయిన్ డ్రైనేజ్ సమస్య, రోడ్డు సమస్య. నీళ్లు 4 రోజులకు ఒకసారి వస్తుంది.